సార్, ఇప్పుడు మన తెలంగాణలో నెక్స్ట్ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, సీఎం ఎవరు అవుతారు అనుకుంటున్నారు? ఏ పార్టీ గెలిస్తే బాగుంటది?
మళ్ళీ తెలంగాణనే వస్తుంది.
కేసీఆర్. ఎందుకని?
అంటే కొంత పథకాలు మంచిగా చేస్తున్నాడు కదా, అందువలన వృద్ధాప్య పింఛన్స్ ఒకటి, కళ్యాణ లక్ష్మి ఒకటి, పోతే రైతులకు ఆపద బంధు ఒకటి, అవన్నీ పెట్టిండు కాబట్టి స్కీములు ఆ పథకాల వల్ల కొద్దిగా డెవలప్ అనేది రైతులకు బాగా ఇదైంది, వాళ్ళు వచ్చే అవకాశం ఉంది.
కాంగ్రెస్ పరిస్థితి ఎట్లుంది సార్?
కాంగ్రెస్ పరిస్థితి ఇంతకుముందు బాగుండే, ఇప్పుడు కొంచెం డెవలప్ చేసుకుంటుంది. ఇప్పుడు 10 ఏళ్ళ నుంచి మళ్ళీ మళ్ళీ డెవలప్ చేసుకుంటుంది. మాకు ఇట్లా తప్పు జరిగింది కదా, దాన్ని ఎట్లా మళ్ళీ కవర్ చేసుకోవాలన్నట్టుగా డెవలప్ చేసుకుంటుంది. పోటా పోటీ మీద నడుస్తుంది వ్యవహారం అట్లా.
ఎంత శాతం గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి?
కొద్ది మెజారిటీతోటే గెలుస్తారు అంతే. ఈసారి అయితే కొద్ది మెజారిటీతోటే తెలంగాణ వస్తుంది.
తెలంగాణ సీట్లు తక్కువే తగ్గే ఛాన్సెస్ ఉన్నాయా, పెరిగే ఛాన్సెస్ ఉన్నాయా?
పెద్ద అంటే అంత పెద్దగా రావు, తగ్గుతాయి. అంత ముందు కంటే తగ్గుతుంది, అంత పెద్దగా ఏం రాదు.
బీజేపీ పరిస్థితి మరి?
బీజేపీ అంటే కష్టం.
కష్టం. అంటే బండి సంజయ్ ఉన్నప్పుడు బాగానే ఉండే.
ఆయన మినిస్టర్ కూడా కాలే కదా ఇంతకుముందు, కాలే కదా, అందుకని కష్టం.
మీ నల్గొండలో డెవలప్మెంట్ ఎలా ఉంది సార్?
ఇంకా నల్గొండ అంటే మామూలుగా ఇప్పుడు కొద్ది కొద్దిగా డెవలప్ అయింది అంతే. ఆ రోడ్స్ ఒకటి, అవి ఎక్కడ వేసిన గొంగడ అక్కడే ఉంది, కానీ ఆ రోడ్లు ఒకటి కొద్దిగా అంతే.
రోడ్లు ఒకటి బాగున్నాయి, డెవలప్మెంట్ అంటే ఏం లేదు.
రోడ్లు ఒకటి ఈ సంవత్సరం చేసిర్రు అది.
అంటే ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయని చెప్పేసి రోడ్స్ వేసారా లేకపోతే అంతకు ముందే వేసారా?
అంతకుముందే 1 ఇయర్ నుంచి స్టార్ట్ చేసిర్రు, చేస్తున్నారు. కానీ కొంచెం ఎలక్షన్ కొద్దిగా బై గెటన్ కావటానికి కొంచెం మెరుగ్గా రోడ్స్ వెడల్పు చేయటం, కొద్దిగా వాటరు అవి ఉన్నది కదా, మిషన్ భగీరథ అవన్నీ డెవలప్ చేస్తున్నారు
జస్ట్ ఇప్పుడిప్పుడు డెవలప్మెంట్ అనేది స్టార్ట్ అయింది.
అంతే.
మీ లోకల్ లీడర్ ఎవరు సార్ ఎమ్మెల్యే?
అక్కడ మాకు భూపాల్ రెడ్డి, ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి.
భూపాల్ రెడ్డి గారు. ఎప్పుడైనా మీకు ప్రాబ్లం ఉన్నప్పుడు వెళ్తూ ఉంటారా సార్?
వెళ్తాం, మంచిగానే ఉంటాడు, పర్వాలేదు.
రెస్పాన్స్ ఎలా ఉంటుంది? డెవలప్మెంట్ అనేది ఎలా ఉంది సార్ అక్కడ? ఓన్లీ ఓట్ల టైంలోనే కనిపిస్తారా, మిగతా టైంలో కూడా అప్పుడప్పుడు వచ్చి చూస్తూ ఉంటారా?
ఇంకా అట్లేం లేదండి, మంచిగానే కనిపిస్తాడు, వస్తాడు, ఏదైనా ఆపద ఉన్నా వస్తాడు, చేస్తాడు, చూస్తాడు, ప్రజలకు అందుబాటులో ఉంటాడు.
అంటే చాలా మంది ఎమ్మెల్యేలు కానీ లోకల్ కార్పొరేటర్స్ కానీ ఓన్లీ ఓట్ల టైంలో వచ్చే ప్రజల ప్రాబ్లమ్స్ ఏంది, అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి హామీలు ఇస్తూ ఉంటారు.
అది కామన్గా జరుగుతూనే ఉంటుంది. గెలవటానికి ఎన్నో ప్రగల్భాలు పలుకుతుంటారు, అది కామన్గా జరుగుతూనే ఉంటుంది.